మన దేశమే గర్వించేలా మీరు సాధించిన రికార్డులు, అందుకున్న ప్రశంసలు మాతో పంచుకుంటారా?
ఓ, అలాంటి మెమరీస్ ఎన్నో ఉన్నాయి. సో ఆ మెమరీస్లో ఇంకో మంచి మెమరీ, నేను ఆ మౌంట్ ఎల్బ్రూస్ ఎక్కేటప్పుడు అక్కడ రష్యన్ ఫెడరేషన్కి ఒక ప్రెసిడెంట్ ఉన్నారు. సో ఆయనను కలిసి మేము ఆ మౌంటైన్కి వెళ్ళాము. Because ఆయన పర్మిషన్, ఆయన కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. మీరు ఫస్ట్ పర్సన్ కదా అక్కడ దాకా వెళ్ళడము, మీకు ఆ ఎక్స్పీరియన్స్ ఉందో లేదో, ఇలాంటి ప్లేసెస్లలో ఇట్లా జరుగుతుంటుంది, ఇది కొంచెం డిఫికల్ట్ ఏరియాస్, మీరు ఫోకస్డ్గా వెళ్ళండి, గైడ్ని ఫాలో అవ్వండి, అలాంటివి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మేము వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు అతను కలిసాం. మేము కలిసినప్పుడు ఆయన చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యారు. Because నేను అంటే ఇంత స్ట్రాంగ్ అమ్మాయిని నేను చూడలేదు ఇప్పుడు వరకు, నువ్వు చాలా కాన్ఫిడెంట్గా చెప్పెళ్ళావు, నేను చేస్తాను, నేను మళ్ళీ వచ్చి కలుస్తాను సక్సెస్ అయ్యి అని చెప్పి అని ఆయన అన్ని గుర్తు చేసుకుంటూ అప్రిషియేట్ చేశారు.